కర్నూలు నగరంలో సీనియర్ పాత్రికేయులు, యథార్థవాది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే నిఖచ్చితమైన మనస్తత్వం గల మన గుప్తా గారు, ఆయన ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా చివరిగా కలెక్టర్ గారి చొరవతో ఇక్కడ మన బుధవారపేట ఏకాం క్వార్టర్స్లో ఈ ప్రెస్ క్లబ్ కోసం ఒక బిల్డింగ్ మంజూరు కావడం జరిగింది. నిజంగా ఇది పాత్రికేయులు సాధించిన ఒక గొప్ప విజయం అని అనుకోవాలా. ఈ విధంగా ఇక్కడ ఇంకా ఈ పరిసరాలు కొంచెము వీళ్ళు తయారు చేసుకోవాల్సి ఉంటుంది, కొంచెం మెయింటెనెన్స్ కూడా అవసరం ఉంటుంది. అయినప్పటికీ ఇక్కడ మా ముందుగా ఇక్కడ ప్రెస్ క్లబ్ అనేది స్టార్ట్ చేయడం అనేది ఒక అందరూ కూడా సంతోషించదగ్గ విషయము. మీడియాలో అందరికీ తెలిసిన విషయమే, రిపోర్టర్స్ మధ్య రకరకాల విభేదాలు ఇవన్నీ మనకు కనబడతా ఉంటాయి ప్రత్యక్షంగా కూడా. అవన్నీ ఏమీ లేకుండా అందరూ ఒకే తాటిపై ఉంటూ సమాజానికి అవసరమయ్యే, సమాజానికి ఉపయోగపడే వార్తలను ప్రజలకు అందరికీ అందించి అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ పరిసర ప్రాంతాలలో ఎలాంటి ఏమైనా చిన్న చిన్న అవాంఛనీయమైన సంఘటనలు ఏదైనా జరిగినా కూడా వెంటనే మా దృష్టికి తీసుకుని వస్తే మేము ఖచ్చితంగా తగిన చర్య తీసుకొని పోలీస్ శాఖ తరపున ప్రెస్ వాళ్ళకి ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా కూడా మేము తోడ్పాటును అందించడంలో ముందుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.